జాతీయ సమైక్యత వజ్రోత్సవ వేడుకలకు హాజరైన పుర ప్రముఖులందరికీ, గౌరవ చైర్పర్సన్ గారికి మరియు మీడియా మిత్రులకు, మా శానిటేషన్ సిబ్బందికి, మా మున్సిపల్ సిబ్బందికి, పుర ప్రముఖులకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భాన్ని ఉద్దేశించి గౌరవ చైర్పర్సన్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
జాతీయ సమైక్యతా దినాన్ని పురస్కరించుకొని ఈ వజ్రోత్సవాల సందర్భంగా మనం ఈ పతాక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ సిబ్బందికి, మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దినాన్ని పురస్కరించుకొని మనం ఈ వజ్రోత్సవాలు జరుపుకుంటున్నందుకు ముందుగా ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రికి మనందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 1947 ఆగస్టు 15న అందరూ స్వాతంత్రాన్ని సాధించి సంబరాలు చేసుకుంటుంటే మన తెలంగాణ ప్రజలు మాత్రం నిజాం పాలనలో చిక్కుకొని ఎన్నో కష్టాలను అనుభవించడం జరిగింది. వారి నుంచి విముక్తి కలిగించడానికి ఎందరో అమరవీరులు ఈ త్యాగాలను చేసి మనకి ఈ స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఈ అమరవీరులను గుర్తించుకోవడానికి ఈ వజ్రోత్సవాలని చేసుకోవడానికి మన ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ కార్యక్రమాల్లో పాల్గొని అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం సాధించుకున్న ఈ తెలంగాణని బంగారు తెలంగాణ చేయడానికి చూస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి మనందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.